ఈ ఉద్యమం ఇవాళ ఆరంభమే.
కాకినాడ జిల్లా కోట్లనందూరు మండలం కాకరపల్లి గ్రామంలోని విజయ కనకదుర్గాంబిక అమ్మవారిని యువనేత పారిశ్రామికవేత్త వెలగ వెంకట కృష్ణారావు దర్శించుకున్నారు. ఆయన అమ్మవారికి చీర, రవిక, గాజులు, పసుపు కుంకుమ సమర్పించారు. అర్చక స్వామి జయంతి శ్రీనివాస వర్మ వేద ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ ధర్మకర్త వాసం నాగేశ్వరరావు, మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి సామినేడి కృష్ణార్జున కూడా పాల్గొన్నారు. వెంకట కృష్ణారావు తన గ్రామ ప్రజల ఆరోగ్యం, సుఖ సంతోషాలను కోరుకున్నారు.
దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి. కాబట్టి మన కాకరపల్లి గ్రామంలో 14 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారు మహాచండీ రూపంలో ఈరోజు భక్త మహాశయులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు కాకరపల్లి గ్రామంలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఆ అమ్మవారు మన ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా రక్షణగా ఉంటూ మనం కొలుచుకుంటూ.
శ్రీ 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 కనకదుర్గమ్మ వారు దేవీ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఒక అలంకరణ, ప్రతిరోజు ఒక రూపం, ప్రతిరోజు ఒక భక్తులకి ఒక దర్శనాలు ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన కాకరాపల్లి గ్రామంలో జరగడం చాలా ఎంతో మంచిది. చాలా మంచి జరిగే పనులన్నీ అమ్మవారు జరిపిస్తున్నారు. కావున ఈరోజు మన అమ్మవారు 13వ సంవత్సరం పూజ చేసుకుని 14వ సంవత్సరంలో అమ్మవారు ఇవాళ మహాచండి అనే రూపంలో దుర్గాదేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారండి. మరి ఇవాళ పొద్దు నుంచి కూడా అమ్మవారికి యథాప్రకారంగా కుంకుమ అభిషేకాలు, పాలు, నెయ్యి, తేనె, పంచదార, విభూది, చందనం, సుదరధనాలతో అమ్మవారికి అభిషేకాలు జరిగేవి. అలాగే భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అభిషేకంలో పాల్గొని మనసు ధన్య.